కార్తీక మాసం అయితే నిన్నైతే ప్రారంభమైంది. నిన్న మనం కార్తీక మాసం ప్రారంభం కథ కూడా చెప్పుకున్నాం. దానికి కొనసాగింపుగా ఇవాళ రోజున కూడా కథ అయితే చెప్పుకుందామండి. అందరికీ స్వాగతం. కార్తీక మాసం రెండవ రోజు కథ కార్తీక సోమవార వ్రతం యొక్క వ్రత మహిమ నిష్ఠూరి వృత్తాంతం గురించి అయితే ఇవాళ రోజునైతే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఎంతనో ఉంది. సో కథలోకి అయితే ముందుగా అడుగు పెడదాం. కథ ప్రారంభిస్తున్నానండి. ఓం నమ శివాయ. కార్తీక మాసం రెండవ రోజు అధ్యాయానికి అయితే అందరికీ స్వాగతం. కార్తీక మాసంలో మీరు పూజ చేయకపోయినా పర్లేదు, కానీ ఒక్క కార్తీక సోమవార వ్రత మహత్యాన్ని వింటే చాలు, మీరు మీ పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ పోయి శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. దీన్ని నిదర్శనంగా నిలిచే నిష్టరి వృత్తాంతం మనమైతే స్కంద పురాణంలో రెండవ రోజు అధ్యాయంలో ఉంది. ఆ అద్భుతమైన కథను తెలుసుకుందాం. కార్తీక మాస రెండవ రోజు అయితే కథ పురాణం అయితే తెలుసుకుందామండి. రెండవ రోజుకి స్వాగతం. మహర్షి వశిష్ఠ జనక మహారాజుకు మహర్షి వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక మాసం మహత్యాన్ని వివరిస్తూ ఈ మాసంలో సోమవార వ్రతానికి ఉన్న గొప్పతనం, గొప్ప ప్రాధాన్యతను గురించి చెప్పడం రెండవ రోజు కథలో ముఖ్యాంశం. సోమవార వ్రత ప్రాముఖ్యత. కార్తీక మాసంలో వచ్చే సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి నిష్ఠతో శివునికి బిల్వ పత్రాలతో అభిషేకం చేసి సాయంకాలం నక్షత్ర దర్శనం అయిన తర్వాత భుజించాలి. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి జాగారం చేసి పురాణ పఠనం చేసి తెల్లవారిన తర్వాత నదికి వెళ్ళి స్నానం చేసి తిలాదానం అంటే నువ్వుల దానం చేసి పేదలకు అన్నదానం చేయాలి. ఈ విధంగా కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని ఆచరిస్తే పరమేశ్వరుడు కైలాస ప్రాప్తిని కలిగించి శివ సన్నిధికి చేరుతాడు. దానికి కొనసాగింపుగా నిష్టరి కథ అయితే ఉందండి. చూద్దాం ఆ కథ ఏంటో. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి నిష్ఠురి అనే కుమార్తె ఉండేది. ఆమెకు సౌరాష్ట్ర దేశానికి చెందిన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణ యువకునితో వివాహం జరిగింది. మిత్రశర్మ సదాచారపరుడు, భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవత్ నామస్మరణ చేసేవాడు. కానీ అతని భార్య నిష్టరి మాత్రం యవ్వన గర్వంతో కన్ను మిన్ను కానక పెద్దలను, అత్తామామలను, చివరికి భర్తను కూడా దూషిస్తూ పరపురుషుల సాంగత్యం గలదై వ్యభిచారిగా తిరిగేది. ఆమె దుష్ట ప్రవర్తన వలన అత్తామామలు ఆమెను ఇంటి నుండి వెళ్ళగొట్టారు. శాంత స్వభావం గల తన భర్త ఆమెపై అభిమానం పోక ఆమెను విడిచి పెట్టలేక చుట్టుపక్కల వారంతా ఆమెను కర్కశ, గయ్యాలి అని పిలిచేవారు. ఒకనాటి రాత్రి నిష్ఠరి తన భర్త గాఢ నిద్రలో ఉండగా దయాదాక్షిణ్యం లేకుండా ఒక బండరాయిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. ఆ దెబ్బకు మిత్రశర్మ అక్కడికక్కడే మరణించాడు. ఈ మహాపాపానికి గాను నిష్టరిని యమదూతలు పట్టుకుని పోయి కుంభిపాక నరకానికి పంపారు. ఆమె పాపాల కారణంగా ఆమెతో పాటు ఆమెకు ముందు 10 తరాల వారు, తరువాత 10 తరాల వారు, వారు మొత్తం 21 తరాల వారు, వారు మొత్తం 21 తరాల వారు కుంభిపాక నరకంలో కుమిలిపోయారు. నరక అనుభవం తర్వాత ఆమె 15 సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. 15 జన్మలు కలియుగ దేశంలో కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడి ఇంటిలో కుక్కగా పుట్టింది. ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని చాలా నిష్టగా ఆచరించేవాడు. ఒక సోమవారం నాడు ఆ బ్రాహ్మణుడు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్ర దర్శనం అయిన తర్వాత కేవలం తులసి తీర్థం మాత్రమే సేవించి ఆ రాత్రి జాగరణముకు ఇంట్లోనే పురాణ పఠనం చేస్తున్నాడు. ఆ రోజంతా ఆ బ్రాహ్మణుడికి సేవ చేస్తూ అతని పాదాల వద్ద ఆ కుక్క కూడా కూర్చొని ఉంది. బ్రాహ్మణుడు ఆ రాత్రంతా ఉపవాసం, జాగరణ, కార్తీక పురాణ శ్రవణం చేశాడు. మరుసటి రోజు ఉదయం ఆ కుక్క మరణించింది. కార్తీక మాసంలోని సోమవార <clears throat> వ్రత ఫలం వల్ల ఆ కుక్క పవిత్రమైన బ్రాహ్మణుడి పాదాల వద్ద కూర్చొని పురాణ శ్రవణం, ఉపవాస జాగరణలో పాలు పంచుకున్న ఫలితంగా దానికి కైలాస ప్రాప్తి లభించింది. ఇంకా కుక్క కైలాసానికైతే వెళ్ళిందనమాట. అయితే చూశారు కదండి కార్తీక సోమవార వ్రతం యొక్క గొప్పతనం ఏంటో. కేవలం మనస్ఫూర్తిగా కథను వినడం ద్వారా ముక్తి మార్గం లభించిందంటే మీరు కూడా ఈ కథను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కార్తీక మాస పుణ్యాన్ని పొందండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక విశేషాల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. రేపు మనం కార్తీక మాసంలోని మూడవ కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శుభమండి. ఈ వీడియో కంపల్సరీగా నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కంపల్సరీ కింద కామెంట్ అయితే చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారని ఆశిస్తూ రేపటి రోజు మూడవ అధ్యాయానికైతే స్వాగతం తెలియజేస్తూ ఇప్పటికైతే శుభమండి.